So ఈ రెడ్ ఫ్లాగ్ లైన్ ఉంది సార్, ఆ corner towards the red sir మనం.
కొద్దిగా టర్న్ అవుతుంది ముందుగా చక్కగా లైన్ లైన్ ఉంటుంది.
So that is the trench. So there అటువైపు ఉన్నది Devaragunta village sir. We are stand అటువైపు survey number is one sir, ఇది twenty three
ఆ village
One
one and twenty three. అది అసైన్మెంట్ పట్టాస్ సార్, అసైన్మెంట్ పట్టాస్ ఇచ్చిన ల్యాండ్ సార్. అక్కడ వాళ్ళు కల్టివేషన్ చేస్తున్నారు. So that is the problem that is coming.
that's only the problem.
Yes sir. ఈ ఈ ట్రెంచ్ మనం ఫిక్స్ చేసేస్తే everything as it is.
Trench ఎక్కడిది? ఇది trench.
ఇది ఇది sir Village boundary.
So this is all forest sir. ఇప్పుడు మనం మీరు వచ్చారు సార్, అదంతా this is all forest only sir, notified forest.
Yeah yeah
ఇక్కడ దిగి ఇలా వస్తాం. ఒకసారి చేయి పక్కన.
simple issue.
Yes sir.
దానికి ఎందుకు ఇంత పెద్ద ఇది చేస్తారు?
People sir, people of
Somebody is instigating. It is total failure of the police department. They must identify who's instigating uh, law and order issues in the villages.
అవును.
ఆ దృష్టి లేకోకుండా ఊరినే మన దగ్గరికి వచ్చిన కేసులు రాసుకుంటాం, ఆ, వాడేదో పిలిచి రెండు తిట్లు పంపిస్తే, this type of village, this type of atmosphere అన్ని చోట్ల ఉండకపోవచ్చు ఇటువంటి విలేజెస్ లో. ఈ ఈ ప్రాంతంలో అటువంటి పరిస్థితులు ఉన్నాయి. So it's the failure of the police. ఎవరు ఇన్స్టిగేట్ చేయాలి? ఇప్పుడు కూడా సంబడి హ్యాస్ ఇన్స్టిగేటెడ్. పట్టానా లేకపోతే ఫారెస్ట్?
మన రెవెన్యూ రికార్డ్స్ రికార్డింగ్ గా దేవరగుంటలు ఇటువైపు ఉన్నది గయాలు మనం రెవెన్యూ పట్టా
ఇదంతా కూడా పట్టా,
అది ఫారెస్ట్ విలేజ్ బౌండరీ కూడా.
బౌండరీ
విలేజ్ బౌండరీ కూడా. ఓకే, సో ఇదంతా పట్టా.
పట్టా అసైన్మెంట్ ఇష్యూ సార్, ఈ దేవరగుంట విలేజ్ సార్, అటువైపు ఆ రెడ్ ఫ్లాగ్స్ మనం బార్డర్ ని దాటేసి జంగంగూడెంలోకి వెళ్తున్నారు sir.
ఇప్పుడు ఇష్యూ ఎక్కడ? అది లేదు. Yes, that I understood. Okay okay so దీంట్లో పొజిషన్ లో ఎవరున్నారు ఫర్ లాస్ట్?
So that is the
ఎవరున్నారు? విఆర్ఓ గారు? ఎవరు విఆర్ఓ? అసలు ఎ- ఎవరు చేస్తున్నారు సాగు ఇదంతా?
జగన్ కూడా కాదు సార్, ముప్పై సంవత్సరాల నుంచి దేవరగుంటలో ఉన్నాను సార్.
నువ్వు ఆగవా బాబు, నువ్వు ఆగ. విఆర్ఓని అడిగారు కదా,
ఆహా, మేడం,
no తహసీల్దార్ గారు వెయిట్ చేయండి సార్, మాట్లాడతారు.
ఎందుకు అరుస్తున్నారు మీరు?
ఇప్పుడు ఇది కొత్తగా కల్టివేషన్ చేసింది ఎవరు అని అడుగుతున్నారు.
కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు జంగంగూడెం రైతులు వచ్చి
ఎవరు రైతు ఎవరు అని చెప్పండి, ముందు కాదు.
జంగంగూడెంలో ఎస్సీ ఏరియాలో రైతులు ఒక ఫైవ్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారు. దాన్ని సాల్వ్ చేశారు.
అంటే మీ ఉద్దేశం అసలు ఇంతకు ముందు అసలు ఇది వా- సాగు లేదు, వీడిగా ఉంది.
స్పీడ్గా ఉంది సార్, సాగు లేదు సార్, స్పీడ్గా ఉంది సార్.
ఓకే, ఇప్పుడు ఎవరు చేస్తున్నారండి? ఏ- ఏంటి ఆధారం ఉన్నట్లు?
ఎ- ఎనిమిది మంది మా రైతులు చేస్తున్నారు సార్. ఆ పట్టా ఆ పట్టా భూమి పక్క
ఆ? ఇప్పుడు ఏంటి ఆధారం ఏంటి మీరు చేస్తున్నట్లు? ఇప్పుడు విఆర్ఓకి తెలియకుండా ఇప్పుడు ఆ, మా మీ పట్టా గురించి తెలుసు, కాగితాలు అక్కర్లేదు.
ఇది చేసుకుంటున్నాం.
మీ పట్టా ఉందని మేము చెప్తున్నాం, పట్టా లేదని మేము చెప్పట్లా. పట్టా ఉంది, ఇది మేము నిలబడింది పట్టా భూమిలోనే. కానీ ఇక్కడ సమస్య అంతా ఏంటంటే ఫారెస్ట్ భూమికి సంబంధించిన సమస్య.